అది మొత్తం కూడా బెంగళూరు నేషనల్ హైవే అనమాట. అక్కడి నుంచి ఒక కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల బస్ స్టాండ్ వస్తుంది. ఇలా ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే పోలీస్ ట్రైనింగ్ సెంటర్ వస్తుంది. అలానే ఇట్లా ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే మనకు జడ్చర్లకు సంబంధించిన గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు, ఒక నలభై యాభై కంపెనీలు, యూనివర్సిటీ ఉంటుంది. అలానే ఇక్కడ కనబడుతున్నది వచ్చేసి మనకు అరవింద వాళ్ళది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. ఈ హాస్పిటల్ వచ్చేసి నాలుగు ఎకరాల్లో చాలా బ్రహ్మాండంగా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కడుతున్నారు. సో ఇది ఓపెన్ అయితే మనకు భవిష్యత్తులో చాలా అంటే చాలా డెవలప్మెంట్ అనేది దీని చుట్టుపక్కల జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ ప్లాట్లో వచ్చేసి ఇమీడియట్గా ఇల్లు కూడా కట్టుకోవచ్చు మనం. మనకు అక్కడ హైవే మీద నుంచి వచ్చేసి ఒక డైరెక్ట్ డాంబర్ రోడ్ అయితే ఉంటుంది. అక్కడి నుంచి మనకు ఒకటి కారు పెట్టింది వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ మనకి ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఇలా ఈస్టు నలభై ఐదు ఉంటుందన్నమాట. అక్కడ ఒక స్టోన్ ఉన్నది చూడండి. సో ఇట్లా నలభై ఐదు ఉంటుంది, ఇట్లా పొడవు వచ్చేసి నలభై ఉంటుంది. మొత్తంగా చూసుకుంటే ఫార్టీ ఫైవ్ ఫార్టీ సైజులో రెండు వందల గజాల ప్లాటు ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా మంచి లేఅవుట్లో మంచి హైవే కనెక్టివిటీ ఉన్న దగ్గర అయితే మనకు వచ్చేసింది. సో ఫ్రెండ్స్, మనకు ఇటువంటి ప్రాపర్టీల కోసం మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.